ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు వందనములు చెల్లిస్తున్నాను. నేను చెప్పుచున్న యొక్క దేవుడి యొక్క బయలుపాటు అనే కార్యక్రమం నిమిత్తం మీకు నేను తెలియజేస్తున్నాను. యేసు ప్రభు నమ్ముకొని కొత్తలో ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు పడిన యొక్క బయలుపాటు దర్శనం ఇది. ఈ దర్శనం మీకు నేను తెలియపరుస్తాను. అప్పుడు యేసు ప్రభువుకి నేను కొంచెం బాగా నమ్మకస్తుడిగా ఉండేవాడిని. నమ్మకస్తుడిగా ఉండి ఆయన సువార్త కానీ ఆయన పనులు కానీ ప్రతి విషయంలో నమ్మకంగా ఉండేవాడిని అనమాట. నమ్మకం ప్రార్థన చేసే విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే, అది శోధన, అది చేసే శోధన అనే విషయంలో కానీ నేను భయపడేవాడిని కాదు. ముందుకు పోవాలి, ఎందుకంటే దేవుడు నామం మహింపరచవాలి అని ఇది ఒక ఆలోచన మాత్రమే ఉండేది నాకు. అది కష్టమైనా నష్టమైనా కానీ దేవుడు నామం మహింపరచబడుతుందా లేదా కాదా అనే విషయంలో నేను ముందుకు పోతునేవాడిని. ముందుకు పోతున్నప్పుడు కొన్ని శక్తులు నాతో మాట్లాడేది, కళల ద్వారా కొనుక్కున్నప్పుడు కొన్ని శక్తులు నాతో మాట్లాడుతున్నది. మాట్లాడుతున్నప్పుడు కొన్ని శక్తులు నాతో మాట్లాడుతున్నది. ఒకరోజు ఒక కలభాగం అనేది నాకు బయలుపరిచాడు దేవుడు. ఏమని బయలుపరిచాడంటే, కొన్ని శక్తులు నా వద్దకు వచ్చినాయి. కొన్ని శక్తులు నా వద్దకు వచ్చి ఏమంటున్నాయంటే, నా సాలు చూసి ఇట్లా చూసేసి, నా సాలు చూసి ఇలా చూసి ఏం మాట్లాడుతున్నాయంటే, అరే నీ దేవుడు దీనుడై ఉన్నాడు రా, నీ దేవుడు దరిద్రుడై ఉన్నాడు రా, అటువంటి దేవుడు నువ్వు నమ్ముకున్నావురా అని చెప్పేసి అవి మాట్లాడుతున్నాయి. మాట్లాడుతుంటే నేను మౌనంగా అట్లా చూసేసి, కనీసం ఒక 10 శక్తులు దాకా అక్కడ ఉన్నాయి. నేను మౌనంగా వాటిని పట్టించుకోకుండా అట్లా ముందుకు వెళ్తున్నాను. ఒక శక్తి సప్పును వచ్చేసి నా చెయ్యి పెరుక్కొని లాక్కుంది. లాక్కొని నా చేతిని పట్టుకొని నీకు ఒక ప్రశ్న చెప్తాను నేను అని చెప్పేసి ఒక శక్తి ఏమని మాట్లాడుతుందంటే, నువ్వు ఒక దీనుణ్ణి, ఒక దేవుణ్ణి, ఒక దరిద్రుని నమ్ముకున్నావురా అని చెప్పేసి అని చెప్పేది. ఆ శక్తి ఏం చేసిందంటే నా చేతిలో థూ అని ఊసింది. ప్రేమ దేవుని బిడ్డలా, థూ అని ఊసింది. ప్రేమ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎందుకు దీనుడు అయ్యాడు, ఎందుకు దరిద్రుడు అనే విషయం మన బైబిల్లో చూస్తే, మన దేవుడు మన పాపముల నిమిత్తం, మన దోషముల నిమిత్తం, మన అతిక్రమల నిమిత్తం ఆయన దీనుడయ్యాడు. ఆయన దరిద్రుడైన లేఖనము సెలవిస్తుంది. కానీ ఆయన అంత మాత్రం ఆయన దీనుడు కాదు, దరిద్రుడు కాదు. మన నిమిత్తం ఆయన దరిద్రుడయ్యాడు. కానీ మన పాపములు, మన శాపములు, మన భారం, మన నష్టాన్ని ఆయన పైన వేసుకొని మనల్ని ఒక ఉన్నతమైన స్థితికి వారసులుగా చేయాలని, ఆ పరలోక రాజ్యానికి వారసులు చేయటానికి మాత్రం ఆయన అయ్యాడు. కానీ ఆయన దీనుడు మన నిమిత్తం అయ్యాడు. కానీ ఆయన దీనుడు కాడు, దరిద్రుడు కాదని లేఖనములు సెలవిస్తున్నాయి. కనుక ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు లేఖనం సెలవిస్తున్నాయి. కానీ మన నిమిత్తం మాత్రం ఆయన ఆ యొక్క పాలు పంపులు మన కోసం ఆయన పాలు పంపులు పొందాడు. కానీ అంత మీ నిమిత్తం దానికన్నా ఏమి వేరే విషయం లేదు. ప్రేమ దేవుడు బిడ్డలారా, మీకు తెలియజేస్తున్నాను. కానీ ఆ యొక్క దర్శనం పడిన తర్వాత ఆ దెయ్యం, ఆ యొక్క దురాత్మ చెయ్యి పట్టుకొని, అలాగే ఆ చెయ్యి పట్టుకొని అలా గట్టిగా అట్లా ఒత్తేస్తుంది. ఒత్తేస్తున్నప్పుడు నా యొక్క చెయ్యి అంతా తెల్లగా అయిపోతుంది. ప్రేమ దేవుడు బిడ్డ, తెల్లగా వైట్గా అయిపోతుంది. నా యొక్క అప్ అండ్ డౌన్ అనేది అనమాట. ఏ రీతిగా ఒక వాహనానికి ఆయిల్ అయినప్పుడు ఏ రీతిగా అది రిజర్వ్ అప్పుడు అప్ అండ్ డౌన్ ఏ రీతి కొట్టుకుంటుందో, ఒక కరెంట్ ఒక లైట్ కి ఏ రీతిగా కరెంట్ పూర్తిగా అందకపోతే ఒక లూజ్ కనెక్షన్ ఏ రీతిగా కొట్టుకుంటుందో, నాలో అటువంటి యొక్క ప్రభావం నాలో కనపడుతుంది. ప్రభావం కనపడతా నేను అలాగ బలహీననై కింద పడిపోతున్నా. కానీ మరణించే స్థితిలోకి నన్ను ఆ యొక్క దురాత్మలు నన్ను చేస్తున్నాయి. ఆ యొక్క మరణం నన్ను చంపివేయాలి చేసి ఈ పన్నాగం పంది ఆ రీతిగా చేస్తున్నాయి. నేను అక్కడ పడిపోయేసి చివరి మాటలు ఏమంటున్నాడంటే, నా దేవా, నా ఆత్మ నీకు అప్పగిస్తున్నాను అయ్యా, నా ఆత్మ నీ వద్దకు చేర్చుకో అని చెప్పేసి నేను అక్కడ ఆ యొక్క కల్లో నేను ఎలికిత్తలు పడి దేవుని వైపుకు చూసి, ఆకాశం వైపుకు చూసి ఆ మాటలు నేను పలుకుతున్నా. ఏమని మాట్లాడుతున్నాయా, నా ఆత్మ నీకు అప్పగిస్తున్నానయ్యా, నా ఆత్మ నీ వద్దకు చేర్చుకోవా అని చెప్పేసి నేను మాట్లాడుతున్నప్పుడు నాకు ఎదురుగా ఆకాశంలో ఒక అగ్ని సుడిగాలి అనేది అక్కడ మొదలైంది. అగ్ని సుడిగాలి మొదలైన అగ్ని సుడిగాలి అట్లాగే భూమి మీద నా ఎదుటికి అలాగా వస్తుంది. అగ్ని సుడిగాలి ఎంత అగ్ని సుడిగాలి అంటే కనీసం ఒక 5 ఎకరాల ఎడల్పు కలిగిన పెద్ద ఆ సుడిగాలి అనమాట. మొత్తం అగ్ని అగ్ని అనమాట. అగ్ని అనే సుడిగాలి ఎలాగ వస్తుందంటే భయంకరంగా వస్తుందని అంటారు అనమాట. ఆ భయంకరమైన సుడిగాలి చూసి కొన్ని శక్తులు ఆ సుడిగాలి చూసేసి పారెళ్ళిపోతాయి. పారెళ్ళిపోతా అంటే నేను కూడా ఏం చేశానంటే ఆ యొక్క లేలేని స్థితిలో ఉన్న నేను బోరుగాడి బురుగాడి బలహీన కలిగిన వాడిని నేను కూడా ఆ అగ్ని సుడిగాలి చూసి వెళ్ళిపోతున్నా. నేను ఏమనుకుంటున్నానంటే దేవుడు వాక్యం నాకు గుర్తు వస్తుంది. అగ్ని సుడిగాలి ఎవరో కాదు, మోషే కాడికి వచ్చి నా దేవుడు అనుకుని అనే ఆలోచన నాకు కలుగు చేయబడుతుంది. నేను వెళ్ళిపోతున్న వ్యక్తిని నేను ఏం చేస్తానంటే బొరుగాడతా మళ్ళీ ఆయన వైపుకు తిరిగి, అబ్బా నా తండ్రి, అబ్బా నా దేవా, నా నిమిత్తం నువ్వు వస్తున్నావు అని చెప్పేసి నేను అలాగే ముందుకు అలాగే బురుగాడతా బురుగాడతా పోతున్నప్పుడు ఆయన ఒక 100 అడుగుల ఎత్తు కరెంటు, ఆ కరెంట్ అంటే అంత అగ్ని సుడిగా నా ఎదుటి నిలబడింది. నిలబడి ఎలాగ వస్తుందంటే ఒక బలమైన లైన్ లాగినప్పుడు ఏ రీతిగా సౌండ్ వస్తే బరబర బరబర బర ఒక అగ్ని అంటే ఒక ఉరుములతో మెరుపులతో కూడిన అగ్ని సుడిగాలి అక్కడ నా ముద్ర అవుతుంది. ఆ యొక్క ముద్ర అవుతుంటే నేను చూసి ఏమంటున్నానంటే, అబ్బా నా దేవా, అబ్బా నా తండ్రి నా కోసం వచ్చినప్పుడు ఆయన చెప్పేసినప్పుడు ఆ సుడిగాలి ఆ అగ్ని అలాగే ఆరిపోయింది. ప్రేమైన దేవుళ్ళ ఆరిపోయినప్పుడు అక్కడ ఒక గాఢాంధకారం చీకటి నాకు కనపడుతుంది. ఆ చీకటిలో ఒక స్వరం వినపడుతుంది. ఏమంటుంది, మోషే భయపడకు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. భయపడకు మోషే అని చెప్పి ఆయన స్వరం మాత్రం వినపడుతుంది కానీ ఆయన మాత్రం నాకు కనపడట్లా. ఏమని చెప్తున్నాడు అంటే నాకు ఆయన సాతానుడు సింహాసనం వేసుకునే స్థలంలో నీవు ఉన్నావు, నీ జీవితకాలం అంతా నువ్వు పోరాడాల్సిన విషయం ఉన్నది మాత్రం నువ్వు తెలియచేస్తున్నావు. ఎందుకు నీకు తెలియచేస్తున్నా అంటే నువ్వు ప్రార్థన చేసి నీ పడక మీద పడుకున్నప్పుడు 2 సర్పాలు నీ యొక్క పడక మీద పడుకున్నాయి, అవి మాత్రం నేను ఈ రీతిగా బలహీన గురి చేసే, ఇక మీదట నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకి నేను ప్రతి ఉత్తరం ఇస్తానని చెప్పేసి అక్కడ యొక్క స్వరం నాతో మాట్లాడింది. మాట్లాడి ఆ యొక్క ఆ దేవుడు యొక్క స్వరం కానీ ఆ దేవుడు నాకు కనకుండా పోయాడు. ఆయన ఆ దేవుడు నాకు కనపడలేదు కానీ ఆయన స్వరం కనపడింది, ఆయన అగ్ని మాత్రం కనపడింది. నేను అనుకున్నాను ఈయన సైన్యములకు అధిపతి అయినా యెహోవా దేవుడు నేను ఆలోచన కలిగి ఉన్నాను. ఈయన ఎందు నిమిత్తం వచ్చాడంటే ఆయన కుమారుడి నిమిత్తం ప్రయాసపడి, ఆయన కుమారుడి నిమిత్తం రక్షణ పొందుకొని, ఎవరు ఆయన కుమారుడి నిమిత్తం ప్రయాసపడి పని చేస్తారో, ఎవరు తండ్రి అయిన దేవుడు చిత్తం నెరవేర్చడానికి భూమి మీద సిద్ధపరచబడి ఉంటారో, యేసు ప్రభు నామంలో సిద్ధపరచబడి ఉంటారో వాళ్ళ నిమిత్తం ఆయన అధికారం ఇవ్వబోతున్నాడు. ఆయన అంటున్నాడు, ఇక మీదట నీకు అధికారం ఇవ్వబడుతుంది. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు ప్రతి ఇస్తా. నువ్వు రాకడ కొరకు చేసావా, లేదంటే నశించిపోతున్న ఆత్మల కొరకు చేసావా, నువ్వు సంఘాని కొరకు చేసావా, నువ్వు దురాత్మల కొరకు చేసావా, స్వస్థతల కొరకు చేసావా, నువ్వు ఏ ప్రార్థన చేసావో ఆ ప్రార్థన ఫలించిందా ఫలించలేదా, ఆ నిమిత్తం ప్రతి ఒక్క విషయం యందు నీకు నువ్వు చేసిన ప్రార్థనకి ప్రతి ఉత్తరం ఇస్తానని చెప్పేసి ఆ దినాన్ని మాట్లాడు. ఆ దినా నుంచి నేను ప్రార్థన చేయటానికి మొదలు పెట్టాను. నాకు దేవుడి యొక్క రాకడ గురించి నాకు బయలుపరుస్తుంటాడు. దేవుడి యొక్క రాకడ గురించి కానీ దేని నిమిత్తం నేను చేస్తుంటానో ఆయన యొక్క బయలుపాటు నాకు ఉంటుందని తెలియపరుస్తున్నాను. ఒక రాకడ గురించి నేను ఈ రోజు మీకు తెలియచేస్తున్నానంటే, ఒక రాకడ దేవుడి యొక్క నిమిత్తం నేను తెలియచేస్తున్నానంటే, నా వెనక ఏదో ఒక దేవుని యొక్క ప్రభావం, దేవుడి యొక్క ఏర్పాటు ఉంటేనే నేను తెలియచేస్తాను. కానీ ఈ కళ్ళబుడు మాటలు చెప్పేసి మిమ్మల్ని ఇలాంటి నా మాటలు చెప్పి మిమ్మల్ని నమ్మించాలని కాదు, కానీ దీని వెనక ఏదో ప్రభావం ఉంది, రాబోతున్న దినాలు మీరు తెలుసుకుంటారని మీరు రాబోయే దినాల కొరకు సిద్ధపరచబడి ఎదురు చూస్తా నేను చేస్తున్న వీడియోలు మీరు జరుగుతూనే జరగలేదని మీరు చూసి నమ్మి విశ్వాసం కలిగి ముందుకు సాగాలని యేసుక్రీస్తు నామములో తెలియజేస్తున్నా.